ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళీరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం భవద్భవ్యభూతేశనం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఈరోజు గార్డెనింగ్ ఒక రోజు ముందుగానే స్టార్ట్ అయిపోయింది. అస్సలు ఏం కోయకూడదులే అనుకున్నాను, బట్ బెండకాయలు ఒక్కరోజు కోయకపోయినా ముదిరిపోతున్నాయి, అందుకని కోయాల్సి వచ్చింది. శివ శివ శంకర మమ శరణం, హర హర శంకర తవ చరణం. ఓం కృతిరూపా తవ చరణం. భవ శరణం భవ శరణం శంకర మమ శరణం. 3 డేస్గా నన్ను కొయ్ నన్ను కొయ్ అని మొరపెట్టుకుంటోంది ఈ ముళ్ళు లేని వంకాయ. దీన్ని కూడా కోసేద్దాం. నేను నిన్ను పెంచలే, ఎందుకు వచ్చావు? కోసేస్తా నేను. టిష్ టిష్. బొప్పాసు చెట్టునే నాట, 4 కాయలు కాయమని కోరా, కానీ ఇంతవరకు ఒక్క కాయ కూడా కాయలే. టరరం టరరం. పిడకలు చూసారా ఎంత బాగా ఎండినాయో. శివునకు ధూపము వేద్దామా, కాపాడమని కోరెదమా.